అందరికీ నమస్తే అండి. మన రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండటంలో పవన్ కళ్యాణ్ గారు చాలా కీలకం. పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ ఉంటేనే కూటమి ప్రభుత్వం నిలబడుతుంది. ఆ విషయం పవన్ కళ్యాణ్ గారికి, జనసేన వాళ్ళకి చాలా బాగా తెలుసు. మళ్ళీ భవిష్యత్తులో వీళ్ళు అధికారంలో ఉండాలన్నా సరే వీళ్ళు కలిసే ఉండాలి, పవన్ కళ్యాణ్ గారు కీ రోల్లో ఉండాల్సిందే. లేకపోతే మాత్రం రాజకీయ పరిణామాలు మారిపోతాయి, వీళ్ళ ప్రత్యర్థి పై చేయి సాధిస్తాడు, రాష్ట్రం కూడా అతలకుతలం అయ్యే ప్రమాదంలో పడుతుంది. ఆ విషయం పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, చంద్రబాబు గారికి, లోకేష్ గారికి తెలుసు. కాబట్టి ఉన్నత స్థాయిలో వాళ్ళు సఖ్యతతో, సమన్వయంతో చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. అయితే గ్రౌండ్ లెవెల్లో కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ జరుగుతున్నాయి టీడీపీకి జనసేనకి మధ్య. ఈ డిస్టర్బెన్సెస్ ఒకవైపు ఉంటే మరోవైపు సామాజిక వర్గాలను రెచ్చగొట్టే ప్రయత్నాలు, కుతంత్రాలు, కుట్రలు కూడా జరుగుతున్నాయి. సామాజిక వర్గాల మధ్య చిచ్చు పెట్టడానికి, కాపు కమ్మాస్ మధ్య చిచ్చు పెట్టడానికో, ఎస్సీలని కాపుల్ని మధ్య చిచ్చు పెట్టడానికో ఇలా రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇలా ప్రయత్నాలు జరుగుతున్న ప్రతి సందర్భంలో కూడా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు, మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు. ఆయన కార్నర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సామాజిక వర్గాన్ని ఆయనకు దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన్ను విలన్న చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన్ను అంటే చాలా వికృతంగా ఆయన మీద ప్రచారం చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు కందుకూరులో ఇష్యూ జరిగింది. కందుకూరులో గొడవలో కులం సంబంధం లేదు, కులం రంగు లేదు, అది కేవలం వాళ్ళిద్దరి మధ్య ఆర్థిక లావాదేవీల వలనే అది జరిగింది. వాళ్ళిద్దరి వ్యక్తిగత వ్యవహారం వల్లనే అది జరిగింది, కులానికి సంబంధం లేదు. కానీ దాని మీద కులం రంగు పూసి పవన్ కళ్యాణ్ గారిని డిఫెన్స్ కేవలం అందులో చనిపోయిన వ్యక్తి అంటే లక్ష్మీనాయుడు అనే వ్యక్తి కాపునాడులో యాక్టివ్గా ఉంటాడు, సామాజిక వర్గంలో యాక్టివ్గా ఉంటాడు. ఇతను చంపేసిన వ్యక్తి హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి కమ్మస్, వాళ్ళ కారు మీద చౌదరి అని ఉంది. సో ఇక్కడ చనిపోయిన వ్యక్తి ఆ కమ్యూనిటీలో యాక్టివ్గా ఉంటాడు కాబట్టి ఆ కమ్యూనిటీ వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి ఈ కమ్యూనిటీ వాళ్ళు మా కమ్యూనిటీని చంపేస్తున్నారని ప్రచారం చేశారు తప్ప అసలు అసలు ఆ ఘటన జరగడానికి కుల విభేదాల కారణం కాదు, కులం రంగు లేదు, డబ్బులు అప్పు అంటే డబ్బులకు సంబంధించిన లావాదేవీలు మాత్రమే. అంది నూటికి నూరు శాతం వాస్తవం. సో ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారిని లాగడానికి చాలా ప్రయత్నం చేసినా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా కూడా బయటపడలేదు, అసలు తను మాట్లాడలేదు, సైలెన్స్గానే ఉన్నారు. చాలా జాగ్రత్తగా, చాలా మెచ్యూర్డ్గా డీల్ చేశారు. దాన్ని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి పవన్ కళ్యాణ్ గారు. కనుక ఇదే కాదు, ఒక గత నెలలో అసెంబ్లీ సమావేశాల్లో బాలకృష్ణ గారు మాట్లాడే సందర్భంలో చిరంజీవి గారిని ఉద్దేశించి పరోక్షంగా చేసిన కామెంట్స్లో కూడా వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు, వైసీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. మీ అన్నయ్యనంటే నువ్వు ఊరుకుంటావా, సైలెన్స్ గంభీరావా నువ్వు, సైలెన్స్ ఓజీవా, నీకేం తెలీదు, నువ్వు ప్యాకేజీ తీసుకున్నావు, అది ఇది అని చెప్పి వైసీపీ అనుకూల జర్నలిస్టుల చేత మాట్లాడించారు కూడా. సాక్షిలో మరీ అవమానకరంగా రాశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు రెచ్చిపోలే, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాల, సంయమనంతో ఉన్నారు, చాలా జాగ్రత్తగా ఉన్నారు.
అంతకుముందు కైకలూరులో జరిగిన ఘటన విషయంలో కూడా. అంటే ఇక్కడ నేను చెప్తున్నది, రాష్ట్రంలో ఎక్కడైనా సరే కులానికి సంబంధించిన ఘర్షణలు జరుగుతున్నప్పుడు, కులానికి సంబంధించిన సెన్సిటివ్ అంశాలు తెర మీదకు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారినే కార్నర్ చేస్తూ కొంతమంది ప్రచారం చేస్తున్నా, ఆయన్ను ఇబ్బంది పెట్టేలా మాట్లాడుతున్న పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఓపెన్ అవ్వట్లేదు, ఎక్కడ మాట్లాడట్లేదు, ఎక్కడ కూడా బయటకు రానివ్వట్లేదు. అసలు ఆయన దాన్ని పట్టించుకోవట్లేదు. అలాగని పూర్తిగా పట్టించుకోవట్లేదు, విషయం తెలుసుకోవట్లేదని చెప్పలేం. విషయం మాత్రం తెలుసుకుంటున్నారు. అసలు వాస్తవం ఏంటి, కందుకూరులో ఏం జరిగింది, ఎవరిని ఎవరు చంపారు, ఎందుకు చంపారు, ఎస్ కులానికి సంబంధం లేదు, వదిలే. కైకలూరులో ఏం జరిగింది, ఇదంతా కూడా ఆయన వాస్తవం ఏంటనేది ఆయన ఒక అండర్స్టాండింగ్కి వస్తున్నారు. వచ్చిన తర్వాత తను రెస్పాండ్ అవ్వాల్సి వస్తే అవుతారు, అవ్వ అవ్వాలి అవ్వకపోతే అవసరం లేదు. సో ఇవేమీ తను రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదని ఆయన భావించారు కాబట్టి రెస్పాండ్ అవ్వలేదు. కానీ దాన్ని కూడా ఆయన నుంచి సామాజిక వర్గాన్ని దూరం చేయడానికి, ఆ సామాజిక వర్గంలో అతని మీద నమ్మకం కోల్పోయేలా చేయడానికి కొన్ని మీడియాలు పనిగట్టుకొని ప్రచారం చేశాయి. అందుకే పవన్ కళ్యాణ్ గారు చాలా కూల్గా, చాలా ప్రశాంతంగా, చాలా మెచ్యూర్డ్గా హ్యాండిల్ చేశారు. సో వైసీపీ విషయం పవన్ కళ్యాణ్ గారికి తెలుసు కాబట్టే వీళ్ళు కులాలను విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తారు, వీళ్ళు గెలవలేరు, గెలిచే అవకాశం లేదు కాబట్టి వీళ్ళు కులాలను విభజిస్తారు, జనం మధ్య చిచ్చు పెడతారు, కులాల మధ్య చిచ్చు పెడతారు, తద్వారా పార్టీలు కొట్టుకోవాలని వీళ్ళు చూస్తారు అని పవన్ కళ్యాణ్ గారు నిన్నగాక మొన్న మాట్లాడారు కూడా. అంటే వైసీపీ ఆలోచన, వికృతమైన ఆలోచన ఎలా ఉంటుంది అనేది. అలాగే నిన్న ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు, ఇదిగో ఈ పా ఈ పార్టీ ఇటువంటిది, ఆ పార్టీతో జనం అప్రమత్తంగా ఉండాలి, కులాలు అప్రమత్తంగా ఉండాలి అని. సో చాలా మెచ్యూర్డ్గా, చాలా జాగ్రత్తగా డీల్ చేశారు అని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఇదంతా డీలింగ్ విషయంలో ఓకే. నాకు ఒకే ఒక అభ్యంతరం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చాలా విషయాలను చాలా జాగ్రత్తగా డీల్ చేస్తున్నారు, మెచ్యూర్డ్గా డీల్ చేస్తున్నారు. కానీ ఒక్క శ్రీకాళహస్తి విషయంలో మాత్రమే అక్కడ మేబీ కోట వినుతగా వినుత గారు దంపతులు వాళ్ళ డ్రైవర్ని చంపేయడానికి కారణాలు ఉండొచ్చు, కానీ అక్కడ టీడీపీ ఎమ్మెల్యేను పవన్ కళ్యాణ్ గారు వ్యతిరేకించాలి. ఎందుకంటే అక్కడ టీడీపీ ఎమ్మెల్యే కారణంగానే కోట వినుత దంపతులు ఇలా చేయాల్సి వచ్చింది, ఆ రాయుడు అనే వ్యక్తి మరణం వరకు వెళ్ళింది, ఈ అక్కడ అంత దారుణమైన పరిస్థితులు జరగడానికి అక్కడ టీడీపీ ఎమ్మెల్యేనే కారణం అనే ఆరోపణలు ఉన్నాయి. రాయుడు రిలీజ్ చేసిన వీడియో ఉంది. సో ఒక పెద్ద వ్యవహారం అది, అంత ఆషామాషిగా వదిలేయాల్సిన వ్యవహారం కాదు. సో అంత సీరియస్ వ్యవహారంలో మాత్రం పవన్ రెస్పాండ్ అయితే బాగుండేది, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి ఉంటే బాగుంటుంది. అట్లీస్ట్ రెండు పార్టీల తరఫున ఒక నిజ నిర్ధారణ కమిటీని పంపిస్తే బాగుండేది. ఇప్పుడు కందుకూరు ఎలాగైతే వచ్చారో శ్రీకాళహస్తిలో కూడా అసలు ఏం జరిగింది, ఎమ్మెల్యే నిజంగా ఈ వినుత గారికి సంబంధించిన వ్యక్తిగత వ్యవహారాలన్నీ కూడా తెచ్చుకున్నారా, నిఘా పెట్టారా, సమాచారం తప్పించుకున్నారా, రాయుడికి డబ్బులు ఇచ్చి స్పైగా ఉపయోగించుకున్నారా, ఇవన్నీ కూడా నిజాలను నిర్ధారించడానికి రెండు పార్టీల నుంచి ఒక కమిటీ వెళ్ళినా బాగుండేది. సో అటువంటి విషయాల్లో మాత్రం పవన్ కళ్యాణ్ గారు ఇంటర్నల్గా రెస్పాండ్ అవ్వాలి. పార్టీకి సంబంధించిన ఇంటర్నల్ వ్యవహారాల్లో రెస్పాండ్ అయితే మంచిది. Thank you.